కోనేరు రంగారావు తన సిఫార్సులలో ప్రతి పేద కుటుంబానికి కనీసం ఎకరం భూమి ఇచ్చేందుకు సరిపడా రాష్ట్రంలో భూములున్నాయని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారని, ఈ మేరకు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ప్రతి పేద కుటుంబానికి కనీసం ఎకరం భూమి కేటాయించాలని ఆదివాసీ మహాసభ డిమాండ్ చేసింది. 2024లో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు ఆదివాసీ, గిరిజన తెగలకు సంబంధించిన అంశాలను తమ పార్టీ మేనిఫెస్టోలో చేర్చుకోవాలని డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ మాట్లాడుతూ కోనేరు రంగారావు సిఫార్సులలో సగానికి పైగా షెడ్యూల్డ్ ప్రాంతంలోని గిరిజనుల అభివృద్ధికి సంబంధించి ఉన్నాయి.
నాగేశ్వరరావు గారి దగ్గర ఉందన్నారు మైకులు. మన కలం బాకీ తీరిపోయింది.
ఆరు ఆరు అండి. ఆయన పత్రాలు అందరూ వస్తున్నారు.
సినిమాలు చాలా ఉన్నాయి నాకు. రికార్డింగ్ పెట్టేసి.
సందర్భంగా కోనేరు రంగారావు గారు ఆనాడు మరి భారతదేశంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఎకరం భూమి ఇవ్వాలని సిఫార్సు చేస్తున్నారు. ఆ సిఫార్సులన్నీ కూడా నేటి ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలన్నీ కూడా తక్షణమే అమలుకు మరి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి పేదవాడు మరి భూమి మీదే ఆధారపడి జీవిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరికి మరి భూమి అనేది ప్రధానం. కావున ఈ ప్రభుత్వాలన్నీ కూడా ప్రతి పేదవాడికి భూమిని, ఒక ఎకరం భూమిని పంపిణీ చేయాలని తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే గిరిజన ప్రాంతం ఉందో, షెడ్యూల్ ప్రాంతంలో మరి ఎక్కడ చూసినా మైనింగ్లు అనేవి జరుగుతున్నాయి. ఉదాహరణకు రంపచోడవరం మండలంలో నరసాపురం దగ్గర మరి మైనింగ్ జరుగుతుంది. అలాగే గంగవరం మండలంలో మరి ఓజుబంద అనే గ్రామంలో కూడా మైనింగ్ తీస్తున్నారు, ఇసుక తీస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వాలు కానీ, ఈ ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఎవరు కూడా మరి దీన్ని ఎవరు అడ్డుకట్టేయడం లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా దుమ్ము ధూళితో, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇళ్ళు మొత్తం బీటలు వారుతున్నాయి. అయినప్పటికీ ఈ ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ప్రజల బాధల్ని, కష్టాలని. కావున తక్షణమే ఈ మైనింగ్ని ఆపాలని భారత ఆదివాసీ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే షెడ్యూల్ ప్రాంతంలో మొత్తం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులందరూ కూడా 100% ఉద్యోగాలు ఇవ్వాలని, గతంలో 29 శాఖలు ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఆదివాసీ నిరుద్యోగులతోనే భర్తీ చేసేవారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ జీవో నెంబర్ 3ని రద్దు చేశారు సుప్రీంకోర్టులో. తక్షణమే ఆ జీవోని చట్టబద్ధత కల్పించి 100% ఉద్యోగాలు ఆదివాసీ నిరుద్యోగులతోనే భర్తీ చేయాలని భారత ఆదివాసీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
పేరు వడకం బంగారుబాబు, డీరావులెంక గ్రామం, దేవీపట్నం మండలం, రంపచోడవరం నియోజకవర్గం. మన ఈరోజు మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోనేరు రంగారావు గారు వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన సిఫార్సుని 100కు 100% ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆదివాసీ మహాసభ ద్వారా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కోనేరు రంగారావు గారు చేసిన సిఫార్సు తూతూ మంత్రంగా ఏమీ చేయలేదు. అన్ని సర్వేలు రిపోర్ట్స్ను బట్టి ఆంధ్రప్రదేశ్లో భూమి ఎంత ఉంది, ప్రతి పేదవాడికి ఎన్ని ఎకరాలు పంచొచ్చు, ఇవన్నీ కూడా సైంటిఫిక్గా సోషల్ ఇంజనీరింగ్ చేసి కోనేరు రంగారావు గారు ఈచ్ అండ్ ఎవ్రీ కుటుంబానికి కూడా, పేద కుటుంబానికి ఒక ఎకరం చొప్పున పంచినా కూడా ఏ ఇబ్బంది లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అని సిఫార్సు చేశారు. అందులో మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో మస్ట్ అండ్ షుడ్గా ప్రతి కుటుంబానికి కూడా, పేద కుటుంబానికి ఒక ఎకరం భూమి చొప్పున పంచాలనేది ఎక్కువగా సిఫార్సులు గిరిజన ప్రాంతాల్లో చేయడం జరిగింది కోనేరు రంగారావు గారు. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఆ స్థానికంగా ఉన్న నియోజకవర్గాలైన ఏజెన్సీ నియోజకవర్గాలు 7 ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో మస్ట్ అండ్ షుడ్గా ఈ కోనేరు రంగారావు గారి సిఫార్సులని పెట్టి తద్వారా ఎలక్షన్లకు వెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆదివాసీ మహాసభ ద్వారా. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ మా అల్లూరి సీతారామరాజు జిల్లా అనేది చాలా పెద్ద జిల్లా కావున ఈ పెద్ద జిల్లాని పరిపాలనా సౌలభ్యం కోసం మరీ ముఖ్యంగా మా గిరిజనులకి అందనంత దూరంలో అందని ద్రాక్ష లాగా మారిన పాడేరు ఏరియాలో పెట్టిన జిల్లాని చాలా దూరంగా ఉండటం కారణంగా మాకు రంపచోడవరం కేంద్రంగా తొలి గిరిజన వీరుడైన కారం తమ్మన్న దొరగారి పేరు మీదుగా రంపచోడవరం కేంద్రంగా జిల్లాని, నూతన జిల్లాని ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మా నూతన జిల్లాని ఏర్పాటు చేసిన తర్వాత పార్లమెంటరీ సీటు కూడా ఒక ఎంపీ స్థానాన్ని కూడా మా నూతన జిల్లాకి కేటాయించాలని కోరుతున్నాం. రంపచోడవరం కారం తమ్మన్న దొర జిల్లా న్యూ జిల్లాని ఏర్పాటు చేసి ఒక ఎంపీ, 2 ఎమ్మెల్యేలు లేదా 3 ఎమ్మెల్యేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాటిని వేరే రకంగా వాళ్ళ ఫ్రెండ్స్ పేర్ల మీదుగా గట్ట గిరిజనులు అయిన ఫ్రెండ్షిప్ పేరు మీదుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్కరు 5 నుంచి 1000 ఎకరాల వరకు కూడా సంపాదిస్తున్నారు రాజకీయ అండదండలతోని. ఇప్పుడు స్థానికంగా మా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయనకు అక్రమంగా ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టడం జరిగింది. అది ఏ ప్రభుత్వం అయినా సరే మేము వైసీపీ టీడీపీ అని విమర్శించట్లేదు, కానీ ఎవరైనా సరే నకిలీ సర్టిఫికెట్లు ఉన్నాయి అని అంటే అది ఏ ప్రభుత్వం అయినా వాళ్ళని గుర్తించి వాళ్ళని పక్కన పెట్టి తద్వారా గిరిజనులకి ఆ పదవులన్నీ కూడా అనుభవించేలాగా చూడాలని అన్ని పార్టీలని డిమాండ్ చేస్తున్నాం. కారం తమ్మన్న దొరగారి పేరు మీదుగా మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్రభుత్వాలు ఇప్పుడున్న ఎలక్షన్లకి ఎవరైతే వెళ్దాం అనుకున్న అన్ని పార్టీలు ఉన్నాయో రంపచోడవరం కేంద్రంగా జిల్లాని ఏర్పాటు చేయాలని, 2 నియోజకవర్గాలుగా ఏర్పాటు చేయాలని, ఒక అసెంబ్లీ, 2 అసెంబ్లీ, ఒక పార్లమెంటు నియోజకవర్గంగా దాన్ని మార్చి మా గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధికి నోచుకోవాలని అన్ని ప్రభుత్వాలని సవినయంగా కోరుతున్నాం.
కోనేరు రంగారావు గారి వర్ధంతి మార్చి 15. ఈవేళ రేపు 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రధానంగా ఆదివాసీల ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ను వాళ్ళ ఎజెండాలో భాగంగా చేర్చుకోవాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో ప్రధానంగా కోనేరు రంగారావు భూ కమిటీ చేసినటువంటి సిఫార్సుల్లో 114 సిఫార్సులు చేశారు. ఇందులో ఎక్కువ మెజారిటీ సిఫార్సులు గిరిజనులకు సంబంధించే ఉన్నాయి. 1/70 చట్టం కాడ నుంచి మొత్తం వాళ్ళ ఎల్టీఆర్ కేసులు ఎంత 3 నెలల్లో డిస్పోజ్ చేయాలని, ఇంకా చాలా వరకు సగానికి పైగా సిఫార్సులు గిరిజన ప్రాంతానికి, షెడ్యూల్డ్ ప్రాంతాల్లో ఉండేటటువంటి గిరిజనుల అభివృద్ధి కోసం చేశారు. అందులో దానికి సంబంధించి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జీవోలు కూడా ఉత్తర్వులన్నీ జారీ చేశారు, సక్రమంగా అమలు చేయాలని. అందులో ప్రధానంగా రాష్ట్రం మొత్తం మీద ప్రతి పేద కుటుంబానికి ఎకరం భూమి ఇవ్వడానికి సరిపడా భూమి ఉందని ఆధారాలతో సహా కోనేరు రంగారావు భూ కమిటీ ఆవేళ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అయితే దీన్ని సక్రమంగా ఇప్పటివరకు కూడా అమలు చేయలేదు. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కోనేరు రంగారావు సిఫార్సులు సక్రమంగా అమలు చేస్తామని వాళ్ళ ఎజెండాలో చేర్చుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రంపచోడవరం కేంద్రంగా స్వాతంత్ర సమరయోధుడు, తొలి తరం గిరిజన వీరుడు కారం తమ్మనరాజు జిల్లా ప్రకటించాలని, ఏలూరు జిల్లాలోని కేఆర్పురం ఐటీడీఏకు స్వాతంత్ర సమరయోధుడు కారుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని, నకిలీ గిరిజన సర్టిఫికేట్లతో పదవులు పొంది ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు మండల ప్రెసిడెంట్గా నకిలీ సర్టిఫికెట్తో మండల కాపు కానీ నకిలీ క్యాస్ట్ సర్టిఫికెట్తో మండల ప్రెసిడెంట్ పదవి అనుభవించాడు. అతనికే మళ్ళా ఆ తర్వాత గవర్నమెంట్ అతను సర్టిఫికెట్ క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా అప్పుడు ఆ తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం అతనికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. ఈ విధంగా పదవులు ఇవ్వడం అంటే అతను గిరిజనులు మోసం చేశాడు. ఎందుకంటే నకిలీ సర్టిఫికెట్ తీసుకుని వాళ్ళకి రావాల్సిన పదవులు అతను అనుభవించాడు. ఈ విధంగా మోసం చేసినటువంటి వ్యక్తులకు ఎమ్మెల్సీ లాంటి ఆయుధాలు చేతికిస్తే అవి గిరిజనులు అణచివేయడానికి మాత్రమే పనికొస్తాయి. కాబట్టి అటువంటి పనులు చేయకూడదని అన్ని రాజకీయ పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే టైంలో కొత్తపల్లి గీత ఆవిడికి కూడా నకిలీ సర్టిఫికెట్ తోటే పార్లమెంట్ పదవికి నెగ్గింది. ఆ సర్టిఫికెట్ ఆవిడ ఎస్సీ, ఆవిడ ఎస్టీ, ఎస్టీ కాదని చెప్పేసి కూడా కోర్టు తీర్పిచ్చింది. తర్వాత ఆవిడ సర్టిఫికెట్ కూడా రద్దు చేశారు. అయినా సరే భారతీయ జనతా పార్టీ ఈవేళ అరకు పార్లమెంట్ సీటు ఆవిడకే ఇచ్చేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇలా మొత్తం అంటే ఎందుకు ఇస్తున్నారంటే అసలైనటువంటి గిరిజనులు ఇవ్వకుండా ఇలాంటి నకిలీ గిరిజనులకే ప్రాధాన్యత అన్ని పార్టీలు కూడా ఇస్తున్నాయి. ఆ గీత అన్న ఆవిడ, కొత్తపల్లి గీత అన్న ఆవిడ బాక్సైట్కి అనుకూలం కాబట్టి, బాక్సైట్కి అనుకూలం కాబట్టి ఆవిడకి సీట్ ఇస్తున్నారనేటటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఆరోపిస్తున్నాయి. అదే టైంలో ఆవిడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ని మోసం చేయటం వల్ల 42 కోట్ల రూపాయలకు మోసం చేయటం వల్ల సిబిఐ స్పెషల్ కోర్టు కూడా ఆవిడ శిక్ష కూడా విధించింది. ఇటువంటి వాళ్ళే దొరుకుతున్నారా? అసలైనటువంటి గిరిజనులు మీకు ఆ పదవులు ఇవ్వడానికి దొరకట్లేదా? అందుకని అసలైన గిరిజనులకే ఇవ్వాలి, ఇటువంటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఇటువంటి వాళ్ళకి ఇస్తే అది గిరిజనులకి అణచివేయడానికి ఉపయోగిస్తారని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే టైంలో 11 మండలాలు ఆ వేళ ఉండేటటువంటి వాతావరణం, ఆ వేళ మావోయిస్ట్ పార్టీలతో సహా అందరూ కూడా చేసినటువంటి డిమాండ్స్ మేరకు ప్రభుత్వం వేసినటువంటి మా కమిటీలో చాలా నిష్పక్షపాతంగా రిపోర్ట్ ఇచ్చినటువంటి కోనేరు రంగారావు రిపోర్ట్ ఇచ్చారు. ప్రభుత్వం కూడా ఆ వేళ అంత నిష్పక్షపాతంగానే జీవోలు కూడా విడుదల చేశారు. కానీ ఆ జీవోలు ప్రస్తుతానికి అమలుకు నోచుకోలేదు కాబట్టి కోనేరు రంగారావు సిఫార్సును అమలు చేస్తామనేది అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ ఎజెండాలోకి తీసుకోవాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా విజ్ఞప్తి చేస్తాం.
బ్రీఫ్గా చెప్పండి.
జరుగుతుంది. వంతాడి దాని మీద నేను కోర్టులో వేశాను, ఆ డీఫార్మ్ పట్టాలు కూడా అదంతా కూడా. తర్వాత గాయత్రి అని మారేడుమిల్లో జరుగుతుంది. మారేడుమిల్లి దాని మీద కూడా కోర్టులో వేశాం. వంతాడ దాంట్లో 16 కోట్లు, ఈ దీని మీద 3 కోట్ల రూపాయలు గాయత్రి దాని మీద పరిహారం చెల్లించాలి. అంటే అక్రమంగా ఆ మేరకు తవ్విన దాని మీద పరిహారం చెల్లించాలని చెప్పేసి కోర్టు ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది వాటికి. దాని మీద మళ్ళీ వాళ్ళు హైకోర్టు డివిజనల్ బెంచ్కి వెళ్ళి ఆఫ్ చేసుకున్నారు. ఈ మధ్యకాలంలో మళ్ళీ మేము కలెక్టర్లకి వీళ్ళందరికీ కూడా వాళ్ళ పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు కేసులు వెంటనే కౌంటర్ వేసి తీయాలని చెప్పేసి కూడా మేము చేసాం. ఆదిమ గిరిజన తెగలకు పీవీటీజీలందరికీ కూడా అంత్యోదయ కార్డులు ఇవ్వాలి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రేషన్ షాపులు నెల పొడవునా తెరిచే ఉంచాలి. జీవో 3కి చట్టబద్ధత కల్పించాలి. షెడ్యూల్డ్ ప్రాంతంలో 100% ఉద్యోగాలు కూడా గిరిజనులకు కేటాయించాలని, 5వ షెడ్యూల్డ్ గిరిజన ప్రాంతంలో అక్రమ మైనింగ్ నిలుపుదల చేయాలని, ఐటీడీఏ పాలకవర్గ సమావేశాలు ప్రతి 3 నెలలకు నిర్ణీత సమయంలో జరగాలి, కానీ ఎక్కడా జరగట్లేదు. అవి కూడా సక్రమంగా జరపాలని, ఎస్టీ సప్లై నిధులను ఇతర అవసరాలకు మళ్లించకూడదని, పోలవరం ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వమే చేపట్టాలని, పోలవరం నిర్వాసితుల విషయంలో కొత్త భూసేకరణ చట్టం, పేసా చట్టం, అటవీ హక్కుల చట్టాలని, ఎస్సీ ఎస్టీ చట్టాలను సక్రమంగా అమలు చేయాలని, పోలవరం ప్రాజెక్టు వలన నిర్వాసితులైన కుటుంబాల్లో అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి, అందులో గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి పోలవరం నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి రాజమహేంద్రవరం 2 జిల్లాలకి సెంటర్గా ఉంటుంది కాబట్టి రాజమండ్రిలో ప్రత్యేక కోర్టు నెలకొల్పాలని, ఈ డిమాండ్స్ అన్నీ కూడా అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో చేర్చుకోవాలని చెప్పేసి కోరుతూ ఆదివాసీ మహాసభ.